నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గోషామహల్ ట్రాఫిక్ ఏసీపీ ధనలక్ష్మి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. భారీ వర్షాల కారణంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, విద్యుత్ తీగలు, విద్యుత్ స్తంభాలు, చెట్లు, మ్యాన్హోళ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ విభాగం, హైడ్రా టీం, డిఆర్ఎఫ్ టీం సహా అన్ని అధికారులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. This is Dhanalakshmi, A C P Traffic, South West Division, Hyderabad. రేపు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఆల్రెడీ నాలుగైదు రోజుల నుంచి మనము ఈ వర్షం సూచనలు వింటున్నాము అండ్ ఆల్రెడీ చూస్తున్నాము. వాటర్ లాగింగ్స్ అవి చూస్తున్నాము, ఫేస్ చేస్తున్నాము, ఎక్స్పీరియన్స్ చేసాము. ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ మనం ట్రాఫిక్ ఇబ్బందికరంగా మూవ్ అవ్వడం చూసాము. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లో ఇంకో నాలుగైదు రోజులు ఇదే పరిస్థితి నెలకొంటుంది అని వాతా మన భారత వాతావరణ శాఖ వాళ్ళు సూచించడం జరిగింది. అండ్ పది నుంచి పదిహేను సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది. మన ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్లో హైదరాబాద్లో మనం ఒక ఫోర్ ఫైవ్ సెంటీమీటర్స్ వరకు ఈ రోడ్స్ కానీ నాలాస్ కానీ క్యాపబిలిటీ ఉంది, కెపాసిటీ. అంతకన్నా ఎక్కువ ఒకేసారి వర్షం వస్తే వాటర్ లాగింగ్స్ అయితే దాంతో ట్రాఫిక్ మూమెంట్ అనేది స్లో డౌన్ అవుతుంది. కొద్దిగా ఆ వాతావరణ శాఖ వారి సూచనలు తీసుకొని వాళ్ళ సూచనలు పాటిస్తూ ఎప్పుడైతే వర్షం లేదో అప్పుడు మాత్రమే బయటకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అండ్ ఎనీ ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే మీరు బయటకు వెళ్ళండి, లేదంటే ఇంటి నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. అట్లాగే మీరు స్కూల్స్ కానీ ఆఫీసెస్ కానీ వెళ్తున్నప్పుడు వాటర్లో ఉండి ఎలాంటి ఎలక్ట్రికల్ పోల్స్ని కానీ వైర్స్ని కానీ టచ్ చేయకుండా, అట్లానే వెళ్ళే దారిలో ఎక్కడైనా మ్యాన్ హోల్స్ ఉన్నాయో లేదో అది చూసుకొని అవేమైనా తీసి ఓపెన్ చేసి ఉన్నాయో చూసుకొని జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మెయిన్ ఈ ఫోర్ ఫైవ్ డేస్ మీరు మ్యాక్సిమం మీ షెడ్యూల్ని బయటకి వెళ్లకుండా ప్లాన్ చేసుకున్నట్టయితే ఇంకా మీ మీ సేఫ్టీ, మీ శ్రేయస్సు బాగుంటుంది. అండ్ పబ్లిక్కి కూడా అంటే రోడ్ పైన మీకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. ఆల్రెడీ జిహెచ్ఎంసి అండ్ హైడ్రా పోలీస్ వారు అన్నీ కూడా మీకు తగు జాగ్రత్తలు చెప్తున్నారు. అలాగే కూడా సర్వీసెస్ కూడా ఇస్తున్నారు. మీరు అవి పాటిస్తూ మీరు కూడా సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.